మే 13న జరిగిన warangal లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు అన్ని ఏర్పాట్లు చేశామని, 7 నియోజకవర్గాలకు గాను 124 టేబుల్స్ ఏర్పాటు చేయగా 127 రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తి చేస్తామని ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ అన్నారు. కౌంటింగ్లో పాల్గొంటున్న సిబ్బందికి ప్రత్యేక శిక్షణ ఇచ్చామన్నారు. ఎన్నికల అధికారులు జారీ చేసిన పాసులు ఉంటేనే కౌంటింగ్ హాల్లోకి వస్తారని, ఓట్ల లెక్కింపు ప్రాంతంలో 144 సెక్షన్ విధించామని, మూడంచెల భద్రత నడుమ ఓట్ల లెక్కింపు కొనసాగుతుందని అంటున్న warangal collector ప్రావీణ్యతో మా warangal ప్రతినిధి హరికృష్ణ face to face.
Warangal parliament ఎన్నికల ఓట్ల లెక్కింపు అయితే రేపు కొనసాగనుంది. warangalలోని ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో అయితే 7 సెగ్మెంట్లకు సంబంధించి కూడా ఇటు కౌంటింగ్ సంబంధించి కూడా భారీ ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కూడా warangal collector pravinya గారు ఉన్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది సిబ్బంది ఈ యొక్క కౌంటింగ్లో పాల్గొంటున్నారు, ఎన్ని కేంద్రాలను ఏర్పాటు చేశారు, ఏ విధంగా కౌంటింగ్ ఉండబోతుందో అనే విషయాలకు సంబంధించి కూడా ఇటు కలెక్టర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, రేపు కౌంటింగ్ సంబంధించి కూడా ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది సిబ్బంది ఈ కౌంటింగ్ సంబంధించి కూడా పాల్గొంటున్నారు?
సో దాదాపు ఒక 1200 to 1500 members స్టాఫ్ని డిప్లాయ్ చేయడం జరిగింది. 8 కౌంటింగ్ హాల్స్ ఉన్నాయి. అండ్ రేపు మార్నింగ్ 8 o'clockకి అన్ని 8 హాల్స్లో సైమిల్టేనియస్గా కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము.
ముఖ్యంగా ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు, ఏ విధంగా ఏర్పాట్లు ఉండబోతున్నాయి?
సో ఇప్పటికే 3 టైర్ బ్యారికేడింగ్ అనేది ఈసీఐ నార్మ్స్ ప్రకారం చేసుకోవడం జరిగింది. సో ఫస్ట్ టైర్ 100 మీటర్స్ బయట ఉంటుంది. సెకండ్ టైర్ మెటల్ డిటెక్టర్స్తో పాటు చెక్ చేస్తాము. థర్డ్ టైర్ ఏమో సిఆర్పిఎఫ్ హాల్ ఎంట్రీ దగ్గర చెక్ చేస్తారు. సో డీటెయిల్గా 3 రౌండ్స్ చెకింగ్ చేసిన తర్వాతనే వాళ్ళని ఎవరైనా కౌంటింగ్ ఏజెంట్ అవ్వచ్చు, మా స్టాఫ్ అవ్వచ్చు, వాళ్ళని లోపలికి ఎంట్రీ చేస్తాము.
మొత్తంగా కూడా 7 నియోజకవర్గాలకు సంబంధించి కూడా సెగ్మెంట్లకు సంబంధించి కూడా ఓట్ల లెక్కింపు ఉంది. ముందు ఏ సెగ్మెంట్ నుంచి ఏ సెగ్మెంట్ నుంచి ఓట్ల లెక్కింపు స్టార్ట్ అవుతుంది?
అట్లా లేదు, అన్ని హాల్స్ 8 o'clockకి స్టార్ట్ చేసుకుంటారు. ఎవరిది వాళ్ళు 8 o'clockకి వాళ్ళు స్టార్ట్ చేస్తారు. సో రిజల్ట్ మాత్రం వాళ్ళందరిది రౌండ్ బై రౌండ్ వచ్చిందే మేము మీడియాకి కంటిన్యూస్గా ఇస్తూ ఉంటాము. అన్ని 7 సెగ్మెంట్స్ ఒక రౌండ్ వస్తే అది కూడా కంపైల్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము.
మొత్తంగా రేపు ఉదయం ఎన్ని గంటలకు కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది?
8 o'clock.
Thank you madam. రేపు జరగనున్న పార్లమెంటు ఎన్నికల ఓట్ల లెక్కింపు సంబంధించి కూడా భారీ ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఇప్పటికే ఇటు warangalలోని ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లకు సంబంధించి కూడా భారీ ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఆల్మోస్ట్గా ఇటు ఏదైతే సిబ్బందికి సంబంధించి కూడా ఇటు కౌంటింగ్లో పాల్గొనే సిబ్బందికి సంబంధించి కూడా ప్రత్యేక పాసులు జారీ చేశారు. ప్రత్యేక పాసులు జారీ చేశామని, పాసులు ఉన్న వారు మాత్రమే అలో చేస్తామని కూడా చెప్తున్నారు. అయితే ఈ పోలింగ్ కేంద్రం వద్ద అయితే 144 సెక్షన్ విధించిన పరిస్థితి ఉంది. ఎవరు కూడా 100 మీటర్ల దూరంలో ఉండాలి. ఎవరు కూడా ఇటు ఏదైతే పాసులు లేకుండా ఎవరు కూడా లోపలికి అలో చేసినా కూడా వారికి చట్టపరమైన చర్యలు తీసుకుంటారని కూడా చెప్తున్నారు. ఎలాంటి ఇటు డీజిల్ కావచ్చు, ఎలాంటి సంబంధించి కూడా సంబరాలు కూడా జరుపుకోదంటూ కూడా కలెక్టర్ ఏదైతే సంబరాలు కూడా జరుపుకోదంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే రేపు ఉదయం 8 గంటలకైతే ఇటు ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అయితే మొత్తం 7 సెగ్మెంట్లకు సంబంధించి కూడా ఇటు రౌండ్ వైజ్గా కూడా ఇటు లెక్కింపు ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. అయితే రేపటితో ఇటు ఏదైతే 3 పార్టీల నేతలకు సంబంధించిన భవితవ్యం అయితే రేపు బయటపడనుంది. ప్రజలైతే ఎవరికి పట్టం కట్టారనేది అయితే రేపటితో తెలిసే పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో హరికృష్ణ, S6 news, Warangal.